Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామంలో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి ఉదయకాల సమయమందు మన స్తుతి అంశం Jesus Christ జన్మం విషయంలో జరిగిన వేదిక, అనగా ఆయన ఎక్కడ జన్మించాడు అనే అంశాన్ని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశపు వారు చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలుచుండి వారికి ముందుగా నడిచెను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు జన్మం విషయంలో జరిగిన కార్యాలని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మొదటిగా యేసు ప్రభు జన్మం విషయంలో ఒక సమాచారాన్ని చేరవేసే ఒక నక్షత్రము మొట్టమొదటిగా మనం చూశామని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అదే సమాచారాన్ని ఇప్పుడు కూడా మనము అనేక సార్లు ఆయన రక్షణ కార్యాన్ని మనము అనేక మందికి తెలియచేస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు కూడా ఆయన జన్మించిన ప్రాంతం, ఆయన జన్మించిన ప్రదేశాన్ని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ జన్మించిన ప్రదేశమే బెత్లెహేము. బెత్లెహేములో పశువుల పాకలో లోకరక్షకుడు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి కార్యాన్ని మనం చూస్తే ఆయన జన్మించినప్పుడు నక్షత్రం ఉద్భవించినట్లుగా, నక్షత్రం కనిపించినట్లుగా మనం చూస్తున్నాం. మరి అలాంటి లోకరక్షకుడు ఒక పశువుల పాకలో జన్మించటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము, చాలా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే స్వయంగా ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త మాటతో సమస్తమును ఆయన కలుగు చేశాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో యేసు ప్రభు వారు సృష్టించిన ఆ సృష్టిని మనం, లేదంటే తండ్రి అయిన దేవుడు సృష్టించిన ఆ సృష్టిని, త్రియేక దేవుళ్ళు సృష్టించిన ఆ సృష్టిని మనం చూసినట్లయితే ఆకాశమా కలుగునుగాక, భూమి కలుగునుగాక, సూర్యచంద్ర నక్షత్రములు కలుగునుగాక, సముద్రము, నీళ్లు, చేపలు, చరచర జీవులు అన్నిటినీ ఆయన కలుగుగాక అంటే కలుగు చేసిన గొప్ప శక్తిమంతుడు.
పరలోక పట్టణంలో కూడా ఆయన స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే అత్యున్నత సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉండి నిత్యము వేవేల కొలది దూతలతో కొనియాడబడే స్థితిలో ఉన్నాడు ఆయన. ఆయన ఉంటున్న ఆ పట్టణము రాజవీధులు కలిగిన పట్టణం, బంగారు వీధులు కలిగిన ఆ పట్టణం, శక్తివంతమైన ఆ పట్టణం, కాంతివంతమైన ఆ పట్టణం. మానవుల కన్నా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న దేవదూతలు కూడా అక్కడ తేజోమయుడుగా ఉన్న, వెలుగుమయముగా ఉన్న ఆయనని చూడలేని స్థితిలో ఉన్నాడు ఆయన. సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు ఆయన. అగ్ని సింహాసనం మీద ఆసీనుడై ఉండినవాడు ఆయన. యెషయా గ్రంథం 6వ అధ్యాయములో దేవదూతలు రెండుతో తమ కాళ్లను ముఖమును కప్పుకొనుచు రెండుతో ఎగురుతూ నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో కొనియాడబడుతున్న ఆయన. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే 7 దీప స్తంభముల మధ్య సంచరించుచున్న ఆయన, ఆయన కళ్ళు అగ్ని జ్వాలల వలె మెరుస్తున్నట్లుగా భక్తుడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఆయన యొక్క ముఖరూపాన్ని ఆయన వివరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడు దీప స్తంభములను, ఆ స్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకతన్ని చూచితిని. ఆయన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకున్న ఆయన, రొమ్ముకు బంగారు దట్టి కట్టుకున్న ఆయన, తలయు వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై ఉన్న ఆయన, హిమమంత ధవలముగా ఉన్న ఆయన తల వెంట్రుకలు కలిగి ఉన్న ఆయన, అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగి ఉన్న ఆ స్థితిలో ఉన్న ఆయన, పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉన్న ఆయన, కంఠస్వరము విస్తార జలప్రవాహములు ధ్వనివలే ఉన్న ఆయన, ఆయన కుడి చేతిలో 7 నక్షత్రములు పట్టుకొని ఉన్న ఆయన, ఆయన నోటి నుంచి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము బయలువెల్లుడుచుబడుచున్న స్థితిలో ఉన్న ఆయన, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న ఆయన, సూర్యుని వలె ఆయన ముఖము ప్రకాశించుచున్న ఆయన, ఇట్టి స్థితిలో ఉన్న ఆయన పశువుల పాకలో జన్మించటం ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటానికి ఇప్పటి వరకు మనం చెప్పుకున్న మాటలే కారణం. ఎందుకు ఆయన యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఆయన ఈ లోకంలో జన్మించాడు? ఎందుకు ఈ కాలంలో మనం ఆయన పుట్టుకను ఒక సంబరాల్లాగా, ఒక సంతోషంగా, ఒక నూతన వస్త్రాలు వేసుకొని సంఘానికి వెళ్ళి ఆయనను స్తుతిస్తూ, అనేక మందిని సువార్త ప్రకటిస్తూ, వీధుల్లో సువార్తలు ప్రకటిస్తూ, కరపత్రికలు పంచుతూ, సంతోషభరితంగా మన కుటుంబాల్లో సంతోషాన్నుతో ఆనందముతో నిండిన హృదయాలతో మనం ఎందుకు ఈ పుట్టుకను, ఈ వేడుకను మనం జరుపుకుంటున్నాం? ఆయన మనల్ని రక్షించటానికే కదా.
దుమ్ము ధూళి లాంటి మనల్ని, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే మనల్ని రక్షించటానికి, నాశనకరమైన దొంగ ఊబిలో ఉన్న మనల్ని, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని, తల్లి గర్భమందే పాపములో పుట్టిన మనల్ని, ఏ భేదము లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేని స్థితిలో ఉన్న మనల్ని రక్షించటానికి ఇప్పుడు వరకు మనం ఏమైతే లక్షణాలు చూసామో అలాంటి లక్షణాలు కలిగిన వాడు అసలు భూమి ఆయనదే, ఆకాశం ఆయనదే, సూర్యచంద్రులు ఆయనవే, కొండలు ఆయనయే, పశువులు ఆయనయే, సమస్తం ఆయనవే. ఆయన ఒక లగ్జీరియస్గా, విలాసవంతమైన, కంఫర్టబుల్ మంచి ప్లేస్లో ఆయన జన్మించవచ్చు. కానీ ఆయన బెత్లహేము అనే ప్రాంతాన్ని ఎంచుకొని ఆ బెత్లహేములో పశువుల పాకలో ఆయన జన్మించాడు. ఎంత తగ్గింపు స్వభావంతో ఆయన జన్మాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలమందు ఈ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవటం మన జీవితానికి కూడా ఒక పాఠం. ఆయనలో ఉన్న తగ్గింపు స్వభావం, సత్రములో స్థలము లేనందున అనే మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక లోక రక్షకుడు ఈ లోకములో జన్మించినప్పుడు ఆయన ఉండిన ఆ వేదికను మనం ఒకసారి చూసుకుంటే ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో. మరొక మాటను దీనికి సహాయకరంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మీకా గ్రంథము 5వ అధ్యాయం, మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనం, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేల్ని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎంత గొప్ప మాట! పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేల్ను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. మరొక మాట కూడా దీనికి సహాయకరంగా చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయం, యేసు ప్రభు జన్మానికి సంబంధించిన మాటల్ని మనము ఈ అధ్యాయంలో మనం గమనించవచ్చు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఒక రక్షకుడు బెత్లెహేములో, అనగా దావీదు జన్మించాడు. అందుకే అక్కడ దావీదు పట్టణం అని కూడా దానికి పేరు. దావీదు పట్టణమందు ఒక రక్షకుడు జన్మించాడు. ఆ రక్షకుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన పశువుల పాకలో జన్మించాడు. సత్రములో స్థలము లేనందున ఆయన అక్కడ జన్మించాడు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అక్కడే 5వ వచనం 8వ వచనం నుంచి మనం చూస్తే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారు మన కోసం పశువుల పాకలో ఆయన జన్మించాడు. మన కోసం ఆయన జన్మించాడు, మన కోసం ఆయన మరణించాడు, మన కోసం ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. కాబట్టి ఆయన పుట్టుక యొక్క ఉద్దేశాన్ని మనం గ్రహించుకొని మనకు రక్షణ భాగ్యం దయచేసిన ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరం నక్షత్రము సంతోషాన్ని కలిగించింది. యేసు ప్రభు జన్మం కూడా మనకు సంతోషాన్ని కలిగించింది. అట్టి స్థితిలో మనల్ని ఉంచిన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకొని మనసారా హృదయపూర్వకంగా ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మొదటిగా మీ జన్మంలో నక్షత్రము సమాచారాన్ని చేరవేసినట్లుగా చూస్తూ ఉన్నాం. రెండవదిగా మీరు జన్మించిన ప్రాంతం బెత్లెహేములో దావీదు పట్టణమందు రక్షకుడు మా కొరకు పుట్టి ఉన్నాడని, పశువుల పాకలో మా కోసం మీరు జన్మించడానికి ఇష్టపడ్డారు. మా జీవితాల్లో సంతోషాన్ని కలిగించారు, ఆనందభరితులుగా చేశారు, సువర్తమానాన్ని మాకు అందించారు. అడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.